అమ్మా, అమ్మా, తమ్ముడు, డాడీ.
ఏమండి, నాదో చిన్న కోరిక. నేను పోయాక నా శరీరాన్ని బూడిదపాలు చేయకుండా ఆసుపత్రికి ఇచ్చారనుకోండి, నేను చచ్చి కూడా ఉపయోగపడినట్టుంటుంది.
రే, ఎంత దారుణం చేశావురా! శివాజీ భార్య బిడ్డల్ని చంపుతావా? నిన్ను అసలు నువ్వు చంపాలనుకున్న శివాజీ నిరంజన్ దగ్గర నుంచి తప్పించుకున్నాడు. జడ్జి హత్యకు సాక్ష్యంగా ఉన్న పెద్ద కొడుకు బతికిపోయాడు. అమాయకులైన పద్మని చిన్న కొడుకుని అనవసరంగా చంపావు కదరా. రే పిచ్చి సన్నాసి, ఎందుకురా ఎందుకురా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత తొందరపాటు పనిచేశావు? వాడు పగతో పావులా బుస కొట్టొస్తాడ్రా. కల్కి అవతారంలా కత్తి పట్టుకుని వస్తాడు. నిన్ను నన్ను నరికి పారేస్తాడ్రా, నరికి పారేస్తాడు. ఇప్పుడు ఎలాగోరా నిన్ను కాపాడుకోవడం? ఎలా కాపాడుకోగలనరా?
విశాల్, ఇదిగో ఇక నెల పట్టుకో పట్టుకో. ఇదిగో ఇందులో 6 గుళ్ళుంటాయి. ఇది ట్రిగ్గర్, ఇలా చేపెట్టు, పట్టుకో. ఎవరడ్డొచ్చినా సరే నిర్దక్షిణంగా కలిచాయి. అర్థమైందా? అర్థమైందా? పట్టుకో, పట్టుకోరు. ఇంకెప్పుడైనా ఇలాంటి తుపాకులతో ఆడుతూ కనిపించారంటే తోలు ఉరిచేస్తాను, జాగ్రత్త. హేమాద్రి, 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 ఎక్కడ హేమాద్రి? ఎక్కడ?
శివాజీ, జరిగిన విషయానికి నేను చాలా బాధపడుతున్నాను.
నేను రగిలిపోతున్నాను.
పోయిన ప్రాణం తిరిగి తీసుకురాలేంగా.
ప్రాణానికి ప్రాణం ఇచ్చి నా భార్య రుణం తీర్చుకుంటాను.
నా కొడుకును చంపినంత మాత్రాన నీకు వచ్చేదేమిటి?
నాకు మనశ్శాంతి, నా భార్య బిడ్డలకు ఆత్మశాంతి.
శివాజీ, నీది ఉడుకు రక్తం, నాది ఉడికిపోయిన రక్తం. నీకెంతో భవిష్యత్తుంది. నువ్వు వేలెత్తి చూపించిన ఏ ఆడదాన్నైనా 5 నిమిషాల్లో నీ కాళ్ళ దగ్గర పడేస్తాను. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో, బిడ్డల్ని కను. కానీ ఒక్కగానొక్క నా కొడుకును ఏమీ చేయకు. వాడి చేత తలకొరివి పెట్టించుకోవలసిన నేను వాడికి తలకొరివి పెట్టి బతకలేను శివాజీ. దయచేసి వాడిని ఏమీ చేయకు.
నీ కోడల్ని మనవణ్ణి నేను చంపుంటే, నన్ను చంపడానికి నీ కొడుకు వచ్చుంటే ఇదే సమాధానం చెప్పుండేవాడివా?
నా కొడుకు నేను పోగొట్టుకోలేను. నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. ఎక్కడికైనా వెళ్ళి హాయిగా బతుకు.
డబ్బు హాయినిస్తుందా? చచ్చిపోయిన నా భార్య బిడ్డలు తెచ్చిస్తుందా? డబ్బుకి అమ్ముడు పోయేవాడినైతే అమ్మిరాజుకు అమ్ముడు పోయి నీ తల తుంచి వాడి దోసెట్లు పెట్టేవాడిని.
శివాజీ
వద్దు, కంఠం పెంచొద్దు. నువ్వు ధృతరాష్ట్రుడవని ఇప్పుడు అర్థమైంది. నన్ను కొడుకులు ఆదరించింది నీ అండ కోసం, ఆదాయం కోసం, పలుకుబడి కోసమని ఇప్పుడే తెలుసుకున్నాను. ఈ రాష్ట్రంలో ఒక పక్క కూలీ చేస్తే అన్నం పెడతారు, మరో పక్క కూలీ చేస్తే అన్నం పెడతారు. నేను కూలీ చేశాను, కూలీలు చేశాను, అన్నం కోసం కాదు, ఆప్యాయత కోసం. కనకపోయినాను నా తండ్రి అనుకున్నాను, నాన్న అని పిలిచాను. నా పిలుపు నా గుండెలోంచి వచ్చింది. కానీ నీ పిలుపు పెదాల అంచులోంచి వచ్చిందని ఇప్పుడే తెలిసింది. నాకు హేమాద్రి కావాలి. వాడి రక్తంతో నా భార్య సమాధిని పునీతం చేస్తాను. ఎక్కడ ఎక్కడ వాడు?
శివాజీ ఆగు! శివాజీ, శివాజీ, నా మాట విను.
శివాజీ, శివాజీ!
నాన్న వద్దు నాన్న, అతను వదిలే నాన్న, నా భయం వేస్తుంది నాన్న. నీకు కూడా ఏదైనా అయితే నేను ఒక్కనే అయిపోతాను నాన్న. అమ్మ తమ్ముడు లేని ఈ ఊరే మనకొద్దు నాన్న, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం.
అవును సాబ్, విశాల బాబు గురించి ఆలోచించండి. ఈ చంపుకోటలు నరుకోటలు వద్దు సాబ్. ఎక్కడికైనా పోయి ప్రశాంతంగా బతకండి. మీకు దండం పెడతా.
నా బిడ్డ కోసం ఆ ఊరిని, ఆ వాతావరణాన్ని, మనుషుల్ని వదిలేసి ఇక్కడికి వచ్చేశాను. శోభనాద్రికి నేను సంపాదించి పెట్టిన కొన్ని కోట్ల రూపాయల ఆస్తిని నాతో పాటే తీసుకొచ్చి మంచి పనులకు ఉపయోగించమని గురువుగారికి అప్పచెప్పాను. ఆ డబ్బుతోటే హాస్పిటల్స్, స్కూల్స్, ఈ బుద్ధదేవుని టెంపుల్స్ కట్టించడం జరిగింది. వాటన్నిటికీ డబ్బు నేనే ఇచ్చానే విషయం రహస్యంగానే ఉంచమని గురుగారికి చెప్పాను. మొదటిసారి నీకే చెప్తున్నాను. ఇప్పుడు అర్థమైందా నా జీవితంలో ఎలాంటి చీకటి వెలుగులున్నాయో?
కళింగ యుద్ధంలో హింసని చూసి అశోకుడు కఠినత్వం నుంచి కారుణ్యానికి మారాడు. జబ్బు, వృద్ధాప్యం, చావును చూసి సిద్ధార్థుడు అన్నిటినీ వదులుకుని బుద్ధుడయ్యాడు. అలాగే ముళ్లదారిలో అశాంతిగా బ్రతికే మీరు కూడా హింసని పూర్తిగా చూసి పవిత్రంగా మారిపోయారు. మీ గతం గురించి తెలియక, మీ గుండెలో దాచుకున్న ఆవేదన అర్థం చేసుకోక నేను మిమ్మల్ని అల్లరి చేశాను. నన్ను క్షమించండి. కానీ ఒక్క విషయం, ఇవాల్టి నుంచి మిమ్మల్ని ప్రేమించడం నేను నా బాధ్యతగా ఫీల్ అవుతున్నాను. మీరు నా ప్రేమని కాదనుకుంటే మీ బిడ్డకి తల్లిగానైనా ఉండిపోతాను తప్ప మరొకరిని పెళ్లి చేసుకోను.
ఇది బాగుందా?
ఆహా, ఇది ఓకేనండి.
ఇది నచ్చిందా? డబ్బులు ఇచ్చి తీసుకుపో.
ఇదిగోండి 500.
1 2 నోటు చిరిగినట్టుంది. 4 5.
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది?
సైకిల్ అమ్మాను.
నా సైకిల్ నువ్వు అమ్మటం ఏంటి?
ఆ కోదండం బాకీ నువ్వు ఇత్తన్నావా?
అన్నాను.
ఇచ్చావా?
లేదు.
ఇప్పుడు ఇచ్చేసావు.
అదేంది? అదే సైకిల్ ఇవ్వకపోతే
అదంతే.
అమ్మ కిట్టప్ప ఎంత తెలియగలడండి.
పుష్ప పుష్ప పుష్ప
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నీ బట్టలు ఇంకా కుట్టలేదు, రేపురా.
నేను అందుకోసం రాలేదు.
మరి ఎందుకు వచ్చా?
రాత్రి పుష్ప మా ఇంట్లో కత్తెర మర్చిపోయింది.
ఏందిరా ఇది? అప్పుడేమో దూది మర్చిపోయింది, అంతకు ముందేమో దారపొండ మర్చిపోయింది, ఇప్పుడేమో కత్తెర మర్చిపోయింది.
యా యా
ఏంది మీ ఇద్దరు ముసుగులో గుద్దులాట?
పుష్ప వస్తున్నా. పుష్ప
గోపి,
ఇదిగో నీ కత్తెరా.
అమ్మయ్యా, ఇది లేక నా పని అయిపోయింది గోపి.
ఏయ్, నువ్వు అసలు కత్తెర వాడేంత ఎందుకు మర్చిపోయావే?
మర్చిపోయేలా చేశాడు.
ఏం చేశారు?
ఇంటికెళ్ళానా కరెంట్ తీసేశాడు. చీకట్లో కత్తెర ఎక్కడుందో వెతుక్కోమన్నాడు.
ఎవరికా?
ఇద్దరం చాలాసేపు వెతికామండి, కత్తెర కనపడలేదు, వచ్చేసాను.
అంతే రోజు చీకట్లో దాగుడు మూతలు, తొక్కుడు బిళ్ళ, కన్నా బిళ్ళ ఇవన్నీ అవుతున్నారు మీ ఇద్దరు.
పుష్ప పుష్ప పుష్ప,
అగో నువ్వు సైకిల్ పట్టుకొచ్చావా?
అద్దెచ్చినప్పుడు కదా, అద్దెచ్చినప్పుడు సైకిల్ ఇస్తాను.
ఓని అద్దె తీసుకొచ్చావా? మరి ఇప్పుడు ఎందుకు వచ్చావయ్యా?
మీ ఆవిడతో షాపింగ్ చేయడానికి.
రాయ్, పుష్ప నాకింత క్లోజు, ఇంతవరకు నేనే తీసుకెళ్ళలేదురా.
నోరు మోయ్. నేను డ్రెస్ కుట్టించుకోవాలనుకున్నాను, అందుకే ఆవిడ నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఆవిడొచ్చి షాపింగ్ చేయాలి.
ఏందిరా ఇది? అగో మీ అమ్మ కలుపులు మాదా, అది నా పెళ్ళం. ఈ